మేము పెద్ద స్టేజ్ కట్టాం కాబట్టి మిమ్మల్ని మేము గౌరవించాలి కాబట్టి మైకులో చెప్తాను. ఇవాళ రేపే, ఆ తర్వాత మీరు రాండి ఇవాళ రండి అని ఎవరికి చెప్పం. దాన్ని సద్వినియోగం చేసుకోండి. బహుమతి దాతలు, సందాలు వేసిన వారు, ఎద్దల జతల యాజమాన్యం వారు.
ఇటువైపే నీళ్లు 2 లోటాలు తీసుకెళ్తే సరిపోతుంది, మొత్తం అటు కాదు ఇటే. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులకు విజ్ఞప్తి, రేపు ఉదయం 8 గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి. వచ్చిన జతలను బట్టి ఏ విధంగా నేను ప్రదర్శన నిర్వహించాలనేది మర్రెడ్డి గారు మరియు కమిటీ సభ్యులంతా కూడా నిర్ణయం తీసుకుని డ్రాకు ముందు తెలియజేస్తారు. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
ఆ జత పోటీకి వస్తున్నాయి.
మొన్న జరిగిన నర్సాపేట పందాలలో రెండో బహుమతిని గెలిచిన జత ఇది. మొన్న నర్సాపేటలో జరిగిన పందాలలో రెండో బహుమతిని గెలుచుకున్న జత రావిపాడు జత ఇది.
మద్దిరాల కృష్ణారెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. మద్దిరాల కృష్ణారెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
మీరు అడగగానే కావాల్సినంత డబ్బులు చందా వేశారండి. నిరభ్యంతరంగా స్టేజ్ మీదే మొహమాట పడద్దు. ప్రతి ప్రదర్శనకు రావచ్చు. కూర్చోండి, హుందా చూడండి.
Y Manoj Chowdary గారు రావిపాడు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. అఖండ రైఫిల్.
ఈ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మద్దిరాల కృష్ణారెడ్డి గారిని
బాబాయ్ బాబాయ్ బాబాయ్.
ఈ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మద్దిరాల కృష్ణారెడ్డి గారిని కోరుచున్నాము.
చందాదారులు ఎద్దల జతల యాజమాన్యం వారు ఎవరైనా సరే నిరభ్యంతరంగా స్టేజ్ మీద వచ్చి కూర్చోవచ్చండి. ఇవాళ రేపేనండి మైకులో పిలిచేది, ఇంకా ఆ తర్వాత పిలిచే పని లేదు. ప్రదర్శన ఆవేశం పెరిగింది ఇప్పటికే జనాలు. ఇక మేము చెప్పాల్సిన పని లేకుండా వచ్చి కూర్చుంటారు స్టేజ్ మీద.
ఫస్ట్ బండి పైకి లేపింది ఫోటో తీస్తావా? ఫస్ట్ వచ్చి రెడీ చేస్తే తీసి పెట్టిన.
మన గత సంవత్సరం రికార్డు 4500 అడుగులండి.
నా దాంట్లో క్వాలిటీ నా దాంట్లో క్వాలిటీ తక్కువ ఉంది.
ఉదయం జరిగిన పందాలలో రెండు జతలు, ఒక జత 4500 టచ్ అయింది, ఇంకో జత 4500 దాటి మన రికార్డుని బద్దలు చేశాయి.
అన్ని పేపర్లు తీసేది నేను.
ఇప్పుడు సాయంత్రం పూట 8 జతలు ఉన్నాయి. ఈ 8 జతల్లో 5 జతలు మన రికార్డుని బద్దలు కొడతాయని మా ఎస్టిమేషన్ అండి.
అన్న MKM BULLS అయిపోయాయి అన్న. పొద్దున మూడో జత అన్న అయిపోయినాయి. నాలుగో జత అన్న 3613 అడుగులు లాగాయి.
సార్ మోటార్ సైకిల్ ఎవరున్నా ఆ గోడ పక్కన పెట్టుకోనండి, ఖాళీగా ఉంది. చాలా మంది జనం వస్తున్నారు, వాళ్ళకి అడ్డం లేకుండా టెంట్ల కింద కాకుండా సైడ్ పెట్టుకోనండి. ఖాళీ స్థలం చాలా ఉంది, దారికి అడ్డం లేకుండా పెట్టుకోండి. ట్రాక్టర్లు లారీలు తిరుగుతూ ఉంటాయి, దారికి అడ్డం లేకుండా మోటార్ సైకిల్ తీసేయాలండి. లేని యెడల కానిస్టేబుల్ వచ్చి ప్లగ్ పీకేస్తారు.
ఆ టెంట్ కింద బైకులు మొత్తం అటు వెనక్కి పోవాలండి, మీకే నష్టం జరుగుద్ది. పోలీసు వారిని పంపిస్తే వాళ్ళు ప్లగ్గులు తీస్తారు, మీరు పెనాల్టీ కట్టి తీసుకొచ్చుకోవాలా. దయచేసి బండ్లు ఎవరు టెంట్ల కింద ఉంచొద్దు. ఎందుకంటే ఈ కాంపిటీషన్ జతలు 8 జతలు ఉన్నాయి, 4 గంటలు పట్టుద్ది. 4 గంటలు ఫుల్గా ఉంటుంది ఆ గ్రౌండ్. మీరు నీళ్ళుందని నీళ్ళు పెట్టారు, మీకు నష్టం జరుగుద్ది. ఎవరు రికమెండ్ చేయరు బండి తాళం ఏమని. మీ బండ్లు మమ్మల్ని గౌరవించి వెనక పెట్టుకోండి, వెనక కావాల్సిన స్థలం ఉంది.
ఐస్ క్రీమ్ బండ్లు వెనక పెట్టుకోవాలంటే మీకోసం ఇంత ఖర్చు పెట్టి మేము వేసింది,
హాయ్ అండి అందరికీ.
బండ్ల కోసం కాదు, మీకోసమే. అర్థం చేసుకోవాలి, తర్వాత మళ్ళీ మీరే ఇబ్బంది పడేది. ఎంత ఖర్చు పెట్టి చేసి మీకోసమే, బండ్ల కోసం కాదు. కొద్దిగా వెనక పెట్టుకోండి ఐస్ క్రీమ్ బండ్లు, టూ వీలర్స్.
తినుబండారం వాళ్ళు ఎవ్వరు కూడా టెంట్ల కింద ఉండొద్దండి. మీ దగ్గర మేమేం కమిషన్ తీసుకోలేదు, గ్రౌండ్ పాట లేదు. మీ పొట్ట కొట్టకూడదని మీ దగ్గర ఏమీ తీసుకోకుండా ఉచితంగా అమ్ముకోమని అందరికీ సలహా ఇచ్చాం. మీరు పాట పాడదామన్నా వద్దన్నాం. పాట పాడితే 1,00,000 రూపాయలు దాకా కూడా ఇచ్చేవాళ్ళు. మేము ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోవాలా. జనానికి ఇబ్బంది పెట్టకుండా ఎడగ పెట్టుకొని అమ్ముకోండి. ఉడుమల సీతారామిరెడ్డి గారు, మీరు దయచేసి స్టేజ్ మీదకి రావాలండి. ఉడుమల సీతారామిరెడ్డి గారు స్టేజ్ మీద ఖాళీ ఉంది, రండి, ఇబ్బంది ఏం లేదు.
యద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ Y.మనోజ్ చౌదరి గారు రావిపాడు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మొన్న నర్సాపేటలో జరిగిన పందాలలో రెండవ బహుమతిని గెలుచుకున్న జత ఇది.
300 అడుగుల దూరాన్ని 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఆ జత తరపున ఒకరికి మాత్రం అవకాశం ఉంది, వారు తిరిగి చెప్పుకోవచ్చు, సలహాలు సూచనలు తెలియజేసుకోవచ్చు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ Y.మనోజ్ చౌదరి గారు రావిపాడు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అఖండ రైఫిల్.
దయచేసి గీత లోపల నీళ్లు పోయొద్దండి. ఎద్దులు బయటకు వచ్చా పోసుకోండి మీకు కావాల్సిన.
గట్టం లచ్చిరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండు వెనుకంజలో ఉన్నది. Why Manoj Chowdary గారు రావిపాడు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అఖండ రైఫిల్
లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం మాజీ ఏఎంసీ చైర్మన్ గారు మాజీ సర్పంచ్ గారు మార్కాపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. డ్రాగన్ సమర.
వాటర్ పోసేవాళ్ళు, వాటర్ పోసే అబ్బాయిలు మీ ఇద్దరు కొత్త చొక్కాలు మార్చుకోవాలా?
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
దయచేసి ఆ పనులు ఎడవండి.
మూడవ స్థానంలో కొనసాగుతున్న నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో
రే బరెడ్డి, వాళ్ళు బయటికి పంపించు వాళ్ళిద్దరిని. అది తీసేసినాము. ఇది పార్టీలకు అతీతంగా జరుగుతున్న ప్రోగ్రాం అండి. మీరు పార్టీ గుర్తులతో రాకూడదు, తీసేయండి.
తీస్తున్నారులే మామూలుగా.
మేము డ్రెస్సులు ఇస్తున్నామండి, కావాల్సిన ఏ పార్టీకి సంబంధించిన డ్రెస్సులు ఇస్తాం, వేసుకోండి. మీరు బయట ఉన్నారు కాబట్టి బండి మీద ఉండండి, తెల్ల బండి మీద ఉండండి, అది తీసేయండి. మీరు ఎక్కడున్నా ఆ గుర్తు వద్దు. పోయిన సంవత్సరం నుంచి మేము ఎట్లా మెయింటైన్ చేసామంటే.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Why Manoj Chowdary గారు రావిపాడు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అఖండ రైఫిల్ 9వ జత వారు రెడీగా ఉండాలి.
పోలీసు వారు కొద్దిగా ఇటు పక్క మగోళ్ళు లేకుండా ఇక్కడ ఆడవాళ్ళు కూర్చుంటారు ఈ వింగ్ లో, ఇటు సైడ్ కుడి ప్రక్కన.
యద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ Y.మనోజ్ చౌదరి గారు రావిపాడు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అందరూ భోజనం చేశారా అండి?
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. 150 మంది లైవ్ చూస్తున్నారు.
యద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ Y.మనోజ్ చౌదరి గారు రావిపాడు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అఖండ రైఫిల్. ఏడో రౌండ్ 2100 అడుగు దూర. ఏడో రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Y.మనోజ్ చౌదరి గారు
గీత లోపల నీళ్లు పోయొద్దండి.
వారి జత ప్రదర్శన.
దయచేసి మీరు గీత లోపల నీళ్లు పోయొద్దు. యువతలు తెచ్చుకొని పోయండి. చూడండి మీరు ఎన్ని చిమ్మారో.
తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి.
అట్లా నీళ్లు పోసే నరసరావుపేటలో బురద మాగాడు చేశారంటే ఇక్కడ కుదరదండి. అట్లా ఏ దేవతలు పోసుకోండి. నరసరావుపేటలో గ్రౌండ్ చేస్తే బురద మాగాడు చేశారు.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
శివరామన్న ఎడమలు ఉండేది మీదేనన్నా?
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. వై మనోజ్ చౌదరి గారు రావిపాడు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ రౌండ్ 2000 బాబు తిరిగిన తర్వాత పోయి మాకండి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 4 నిమిషముల ఉన్నది. వై మనోజ్ చౌదరి గారు రావిపాడు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషముల ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
2 నిమిషములు ఉన్నది. లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 14 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతారు. 3వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు రావాలి, మరల తిరిగి 100 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది.
తదుపరి జత వారు రావాలండి. 9వ జత వారు
అటు చివరకు వెళ్లి మరల తిరిగి 14 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. Y Manoj Chowdary గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. 14 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని తిరిగి రౌండ్లో 14 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. సమయము పూర్తయింది.
గుంటూరు రవికిరణ్ రెడ్డి గారు, సన్నా ఫాదిరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. మనకి 8 రోజులు కూడా టీషర్ట్లు బహుకరించిన వారండి.
తర్వాత జత వారండి, మీ జత కనపట్లా.
Y Manoj Chowdary గారు రావిపాడు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 3612 అడుగులు. 3612 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.